Hi viewers, welcome to Market Maddy. మేము యూఎస్ ఎలక్షన్స్ ముందు ఒక వీడియో పెట్టాము. ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాం TREND ANALYSIS ప్రకారం ఎలా ఉండబోతుంది Dow, Nasdaq and S&P 500, A levels దాటితే బ్లాస్ట్ అవుతుంది, ఏ లెవెల్స్ బ్రేక్ అయితే కిందకు వస్తుందని చెప్పి ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఆ వీడియోలో ఎలక్షన్స్ ఏ పార్టీ వచ్చినా సరే మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుందామని ఆ వీడియోలో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అప్పటికి already Dow all time high 43,335 touch అయింది. సో మన రిజల్ట్స్ తర్వాత 43,335 డౌ కానీ దాటితే 44,000 దాటుతుందా లేదా అనేది మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అది ఆల్రెడీ 45 రిజల్ట్స్ వచ్చిన తర్వాత 44,000కి ఆల్రెడీ వెళ్ళింది. And 45 all time high fresh, all time high of Dow, Nasdaq, S&P 500 ఈ మూడు ఆల్రెడీ ఫ్రెష్ టచ్ అయింది. ఈ వీడియోలో మనం యూఎస్ఏ అంటే ఈ వీడియోలో డీటెయిల్గా మనం నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది, అసలు markets already all time high దగ్గర ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం. దానికన్నా ముందు మనందరికీ తెలుసు కదా, ఆల్రెడీ మళ్ళీ చెప్తున్నాను, బ్లాస్ట్ అయిపోయింది already markets all time high దగ్గర ఉందని చెప్పి చెప్తున్నా కదా. అక్కడి నుంచి రివర్స్ వస్తుందా, వస్తే ఏ లెవెల్ దగ్గర నుంచి రివర్స్ వస్తుంది ఏంటి అనేది మనం ఈ వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం. సో ఏ హెవీ వెయిట్ స్టాక్స్ దాన్ని వీటికి హెల్ప్ చేయబోతున్నాయి, అసలు ఏ హెవీ వెయిట్ స్టాక్స్ వీటిని కిందకు లాగుతున్నాయి ఈ త్రీ ఇండస్ట్రీస్ అనేది ఒకసారి మనం ఈ వీడియోలో చూసుకుందాం. ఇక్కడ మనం ఒకటే ఒకటి క్వశ్చన్ చేసుకోవాల్సింది ఏంటంటే, డౌ 45,000 టచ్ అవుతుందా, NASDAQ 19,500 టచ్ అవుతుందా, S&P 500 6163 level touch అవుతుందా లేదా అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఈ వారంలో. అది కానీ టచ్ కానీ కాకపోతే కిందకి ఏ లెవెల్ బ్రేక్ అయితే వస్తుంది అనేది వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం. మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను నాకు తెలిసినంత మటుకు, మీరు ఒకసారి చూసుకోండి వీడియోలో. తర్వాత మీకు ఫస్ట్ మనం DOWJONES చెక్ చేసుకుందాం. ఫస్ట్ మనం DOWJONES చెక్ చేసుకుందాం. DOWJONES ఓపెన్ అయింది మీకు 43,587 దగ్గర ఓపెన్ అయింది ఫ్రైడే రోజు. హై టచ్ అయింది 43,647, లో టచ్ అయింది 43,350 అండ్ క్లోజ్ అయింది 43,444 దగ్గర క్లోజ్ అయింది. మైనస్ 300 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. సో మనందరికీ తెలిసిందే డౌ అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది 40,528 దగ్గర స్టార్ట్ అయిందని చెప్పని మనందరికీ తెలిసిందే. దాని తర్వాత 44,486 11th November touch అయిందని ఆల్రెడీ ఇంతకుముందే చెప్పున్నాను. ఇప్పుడు అది డౌ 42,000 దానికి కిందకి వెళ్ళాలి అని చెప్పన్నా పైకి వెళ్ళాలన్నా మధ్యలో ఒక లెవెల్ ఉంటుంది కదా, ఆ లెవెల్ ఏంటంటే 44,281. నెక్స్ట్ వీక్ 44,281 పైనే ఉంటుందా, అది బ్రేక్ అవుతుందా అన్నది మనం చెక్ చేసుకోవాలంటే ఈరోజు క్లోజ్ అయింది మనకి 43,444 దగ్గర ఆల్రెడీ ఉంది, క్లోజ్ అయింది, డౌన్ దీనికన్నా కింద ఉంది.
నెక్స్ట్ వీక్ 44,281 క్రాస్ అవుతుందా లేదా అన్నది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. 44,281 కానీ క్రాస్ అయింది అంటే 45,167 వరకు వెళ్తుంది, అంటే 45,000 క్రాస్ అవుతుంది అని అర్థం. ఒకవేళ 44,281 కానీ క్రాస్ కానీ కాలేకపోతే అది కిందకి 42,854 వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది మనం గుర్తుపెట్టుకొని వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది DOWJONES సంబంధించింది. ఇక్కడ మీరు ఆల్రెడీ చూస్తున్నారు, 3 months chart చూస్తున్నారు ఈ డౌ జోన్స్ది. ఇక్కడ మళ్ళీ మెన్షన్ చేస్తున్నారు, reversal level for Dow is 44,281. ఇది కానీ క్రాస్ అయితే ప్రాసెస్ పైకి 45,000కి వెళ్ళిపోతుంది. ఇది కానీ బ్రేక్ అయితే 42,000 దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ వెయిటేజ్ స్టాక్స్ చూసుకుందాం. మీరు HD, McDonald's, Home Depot, Visa, Caterpillar, Amazon ఇవన్నీ అప్ ట్రెండ్లో ఉన్నాయి. యుఎన్హెచ్ డౌన్ ట్రెండ్లో ఉంది, అంటే రివర్సల్ దగ్గర ఉంది ఆల్మోస్ట్. ఎందుకంటే అది ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత బాగా బ్లాస్ట్ అయింది, మళ్ళీ డౌన్కి వచ్చింది. అది మైక్రోసాఫ్ట్ అయితే అది ముందు నుంచి డౌన్లోనే ఉంది, అది పైకి వెళ్ళడానికి అసలు ట్రై చేయటం లేదు. It's almost కంటిన్యూస్గా డౌన్లోనే ఉంది. ఇవి స్టాక్స్, అంటే చాలా స్టాక్స్ అప్లో ఉన్నాయి కానీ 2 స్టాక్స్ మాత్రం డౌన్లో ఉన్నాయి. మిగతా అవి రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర ఉన్నాయి, అవి రివర్స్ వస్తాయా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది నెక్స్ట్ వీక్ వాటి ట్రేడింగ్ని బట్టి. తర్వాత NASDAQ మనం చెక్ చేసుకుందాం. NASDAQ ఓపెన్ అయింది మీకు 18,929 దగ్గర ఓపెన్ అయింది. హై టచ్ అయింది 18,936 టచ్ అయింది. లో టచ్ అయింది 18,598, క్లోజ్ అయింది మీకు 18,680 దగ్గర క్లోజ్ అయింది. -427 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది NASDAQ. సో మేము మళ్ళీ ఇక్కడ NASDAQ అప్ ట్రెండ్ మనకు స్టార్ట్ అయింది 17,517 దగ్గర స్టార్ట్ అయింది. అంటే ఇప్పటికి కూడా NASDAQ nearly 1,100 points up ఉంది. ఎక్కడైతే అప్ ట్రెండ్ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 2,000 పాయింట్స్ పెరిగి ఇప్పుడు 1,100 పాయింట్స్ అప్లో ఉంది. అంటే NASDAQ 17,517 దగ్గర నుంచి 19,366 11th November touch అయింది. అది that is all time high. అక్కడి నుంచి కిందకు వచ్చి ఇప్పుడు మీకు క్లోజ్ అయింది మీకు 18,680 దగ్గర క్లోజ్ అయింది. సో ఇప్పుడు మనం మెయిన్ చెక్ చేసుకోవాల్సిన లెవెల్ ఏంటంటే మనకి 18,523, అంటే కింద లెవెల్ 18,523 మెయింటైన్ అవుతుందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. అది కానీ మెయింటైన్ కానీ కాకపోతే కిందకి వెళ్తుంది, అది కానీ మెయింటైన్ కానీ అయితే మళ్ళీ పైకి వెళ్ళి ఆల్ టైమ్ హై టచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఒకసారి మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది మీరు చూస్తున్నది చార్ట్ చూస్తున్నారు కదా, ఈ చార్ట్లో మీకు ఆల్రెడీ చూడండి లాస్ట్ 3 months ఎక్కడ మొదలైంది, ఎక్కడి నుంచి ఎలా పెరుగుతున్నది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఈ హెవీ వెయిటెడ్ స్టాక్స్ ఉన్నాయి చూసారా, ఇది నివేడియా అండ్ Amazon and Apple ఇవన్నీ అప్ ట్రెండ్లో ఉన్నాయి. ఓన్లీ ఒక మైక్రోసాఫ్ట్ ఒకటే డౌన్ ట్రెండ్లో ఉంది. సో అందుకని NASDAQ మళ్ళీ పెరుగుతుందా నెక్స్ట్ వీక్ లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ లెవెల్ మాత్రం కంపల్సరీగా మీరు చూసుకోవాల్సి వస్తుంది. తర్వాత మీకు S&P 500 మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు S&P 500 close అయింది మీకు 5912 దగ్గర ఓపెన్ అయింది 5912 దగ్గర ఓపెన్ అయింది. 5915 హై టచ్ అయింది, లో టచ్ అయింది ఫ్రైడే రోజు 5853 దగ్గర లో టచ్ అయ్యి క్లోజ్ అయింది మీకు 78 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది, 5870 దగ్గర క్లోజ్ అయింది. మీకు S&P 500 up trend start అయింది. అసలు ముందు నుంచి ఫస్ట్ అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది S&P 500గా స్టార్ట్ అయింది. 5530 దగ్గర నుంచి S&P 500 up trend start అయింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ 6000 కూడా టచ్ అయింది. అంటే నియర్లీ 350 పాయింట్స్ S&P 500 పెరిగింది. అండ్ ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత అది 6017 టచ్ అయింది. 11th November అది 6017 టచ్ అయింది. ఇప్పుడు అక్కడి నుంచి కిందకు వచ్చి క్లోజ్ అయింది మనకి 5870 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు మనకు మెయిన్ క్వశ్చన్ ఇప్పుడు ఎక్కడ వస్తుందంటే దీని లెవెల్ చెక్ చేసుకోవాల్సింది మనకి S&P 500 5848 maintain అవుతుందా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నది 3 months chart చూస్తున్నారు. 5848 బ్రేక్ అవుతుందా దానిపైనే ఉంటుందని చెక్ చేసుకోవాలి. 5848 పైన కానీ ఉంటే మళ్ళీ 6000 క్రాస్ అవుతుంది, లేదంటే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఆల్రెడీ ఈ ముందు నుంచి మళ్ళీ చెప్తూ వస్తున్నా కదా, ఇది ఆల్రెడీ ఆల్ టైమ్ హైలో ఉన్నాయి, especially Dow, Nasdaq, S&P 500. So next 2-3 days అంటే ఎస్పెషల్లీ నెక్స్ట్ వీక్ ఈ దీని పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని మిగతా మార్కెట్స్ కూడా ఉంటాయి. అందుకని మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, 5848 is for S&P 500. And Nasdaq మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ మీకు 18523 NASDAQ రివర్సల్ లెవెల్ అది అక్కడ దాటుతుందా లేదా చెక్ చేసుకోవాలి. తర్వాత DOWJONES చెక్ చేసుకోవాల్సింది 44,286 is the level, 44,281 is the level. ఈ మూడు లెవెల్స్ వాచ్ చేసుకుని వాటి పైన కానీ ఉంటే మీకు అప్ ట్రెండ్ ఉన్నట్టు, వాటి కింద కానీ ఉంటే డౌన్ ట్రెండ్ ఉన్నట్టు. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.